ఇక్కడ బాగుంది. Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సుజారుగా ఇక్కడ వర్షం పడి మా ఊర్లో అయితే చెట్లు చాలా పచ్చబడ్డాయి అనమాట. సో వచ్చేసి ముందుగా అందరికైతే చిన్న రిక్వెస్ట్ అనమాట. సో ఈరోజు వరుణ్ పుట్టినరోజు అనమాట. అందరైతే ముందుగా బ్లెస్ చేయండి వరుణ్కి. అట్లాంటి పుట్టినరోజులు వరుణ్ ఎన్నో చేసుకోవాలని. సో ఇంకా తర్వాత వీడియో వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. మాట్లాడండి బా.
దానికి చూడు పూలు ఎట్టు దండిగున్నాయో,
ఇంక ఇప్పుడు వర్షాకాలం కాదు, ఈ పూలన్నీ ఇంకా బాగుంటాయి. ఇంకా
దాని పెద్దగా అవుతుంది.
అరే
పాడి ఏం చేస్తారు నిలబడకుండా.
సో ఏంటంటే ఇక్కడ అంతా నర్సరీలో పని చేస్తున్నట్టున్నారు వీళ్ళు. ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు అబ్బా నర్సరీలో ఎనీ టైం.
ఎటు వాళ్ళు ఇప్పుడు
ఎటు పోవాలా అటు పోవాలా దాటుకుని,
అంతకాదు ఇట్రా.
అట్టగా ఇట్ట. వీళ్ళు వచ్చేసి నర్సరీలో పనిచేసే వాళ్ళు అనమాట. ఇక్కడ రూమ్ కట్టించారు వాళ్ళకి.
గడ్డ బుడ్డిగడ్డ
కోడి, టర్కీ కోడి ఫ్రెండ్స్, టర్కీ కోడి.
కోడి
ఇలా కాడని ఉండే కోళ్ళు పెట్టుకొని మనమా
నేరలు యోధలు అర్రలు
కోళ్ళు ఉండే దండి కోళ్ళు, ఒక పెట్ట పుంజు కోడి, ఒక పెట్ట కోడి కొనుక్కోపోయినాం అనుకో.
అదిగో రెండు
టర్కీ
కరికేది కరుకుంది.
పుంజా పెట్ట ఇది. అటటి పిల్లలు తీసుకున్నాం అనుకో, అయ్యే పెద్ద అవుతాయి అటటి పిల్లలు.
అన్నది ఏంది నన్నది అప్పటిదల్ల బలగా.
నిన్ను ఎత్తుకోబడి అది.
ఏ
వా ఆహా, కోడికెళ్ళి తను కడుతుంది ఫ్రెండ్స్.
యుద్ధం చేస్తారా నన్ను
గమ్మునందో ఇక్కడ ఉసిరి చెట్టు ఉండాలనే
యుద్ధం రే దామిట్రా.
అది బలగాసింది పోయినసారి కాపది ఉసిరికాయలు కాపు.
అది కూడా ఉండర్రా దమ్ము దా
సో ఏంటంటే మనం పెద్ద అడవిలో ఉండాం ఇప్పుడు. ఈ నర్సరీ కూడా అడవిలాగా ఉందనమాట.
అడుగు ఇది
ఇంతకీ ఇప్పుడు ఈ చెట్లు అడగనీకి వచ్చినారు
నీకు వచ్చినాం ఏమన్నా ఫ్రూట్స్ మొక్కలు ఉండయేమో అని అడగడానికి.
చూసుముక్కలా
కానీ ఊర్లో పండ్ల మొక్కలు నాటుకున్నామంటే కోతులు బాగా తక్కువ సుబ్బు.
ఏంది
ఇంకా అందుకని కోతిలో ఉండేయని ఇద్దరు ఆల్రెడీ కోతి.
అదిగో గాడుకోతే ఎరక్కోతే గుండుకోతే.
వర్షం పడింది నైటు, ఫుల్ బురద.
ఎవరు కదమ్మా, ఎవరు లేరు కదా ఇక్కడ, ఎవరు ఉంటారు, ఎవరు లేరు కదా.
ఊరు కావాలా, లోపల ఉంటారు అందరూ. సో మనమైతే నర్సరీలోకి వచ్చేసాం, ఎంటర్ అయ్యాం.
దీంట్లో కాదు మనం కరువు పని చేసినప్పుడు, ఈ కాలువ ఈ కాలువకే కాదు మనం కరువు పని చేసినప్పుడు. సో ఏంటంటే ఫ్రెండ్స్, అప్పుడు మాకు బర్రెలు ఉన్నప్పుడు యూట్యూబ్ చేసుకుంటూ ప బర్రెలు కాసుకుంటూ కరువు పని కూడా ఉపాధి పని కూడా వచ్చేవాళ్ళం.
ఎవరు?
ఎందుకంటే పిల్లోడు అట్లా అడ్రస్ లేకుండా పోయినట్టుండే.
ఉంటాడు పాయ, పుస్తకాలు ఉంటాడు పాయ, పని చేసుకుంటాడు.
నర్సరీ ఇక్కడ చెట్లు మొక్కలు
ఇవి వచ్చేసి అవి రవి చెట్లు. చూస్తే ఎటు పోయినారన్నా? ఎవరు లేరు.
అబ్బా
ఆ మొక్కలు ఉన్నాయా? ఏ మొక్కలు ఇవి?
మీ నాయన మొక్కలు కాయ మామేట్రా
సీతాఫలం మొక్కలు ఉన్నా? ఎందుకు కానగ మొక్కలు, ఏందో బంకమాన పర్రు,
అన్ని కానీ చెట్లు నింటున్నాయి.
బాదం మొక్కలు లేవా?
ఇది పెద్దటి
మామ రావాలా ఇడు
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి
లల్లప్పుడు
మీ చేతులు పెట్టాకరాడంటాడా, పాములు ఉంటాయి మొక్కలు అన్నమాట ఇవన్నీ.
చిన్న మొక్కలు
ఇక్కడ వచ్చేసి మనకి ఉసిరి మొక్కలు కూడా ఉన్నాయి అవైలబుల్గా. మనకి సీతాఫలం మొక్కలు కావాలి.
ఏమి ఇల్లు వెతుకుతున్నాయి
ఇవి చింత మొక్కలు,
చింతపుక్కలు.
చింత చెట్టు మొక్కలు, ఇవి వేప మొక్కలు నేను చూద్దాం రా.
ఇక్కడ ఆకు మొక్కలు, ఇక్కడ
ఓకే ఫ్రెండ్స్, మీరు చూసినట్టయితే కనుక మేము మన ప్రస్తుతానికి అయితే నర్సరీలో ఉన్నాం. మనకు కావాల్సిన ఫ్రూట్స్ మొక్కలు అయితే దొరికాయి అనమాట. అవి వచ్చేసి సీతాఫలం మొక్కలు అయితే దొరికినాయి మనకి.
దొరికినాయి మన సీత,
అవి కొంచెం ఓనర్ రావాలంట.
మనకి దొరికినాయి.
జాగ్రత్త మీరు.
జాగ్రత్త అవుతాను మే.
గమ్మున్నందు
రండి పొర అవతలకి.
పరింగ్ బరి
అయిపోయిందా?
పరి లేవు అంటే పరి సీతాఫలం మొక్కలు ఆడుండయి
ఏడా
ఆడుండయి పరి.
అన్న ఎవరు మళ్ళీ అడిగి
వాళ్ళు లేరంట, ఓనర్లు ఆడుకుపోయినారంట. ఏం చేయాలో మనం ఇప్పుడు ఇంకా
తీసుకోమరమ్మా,
తీసుకొని పోవాలా? పరి
ఇటు వరమ్మా, ఇటు వరమ్మా.
ఇంటికి కాదు, ఆడ సీతాఫలం మొక్కలు ఉన్నాయి చూపించి. ఏం వీరంటున్నా?
చేస్తాను
ఓకే ఫ్రెండ్స్, ఇవే అనమాట సీతాఫలం.
ఇదేం మేము తీసుకున్నాం ఎదుగుబడికి కాయలు కాసినాయి.
చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి, డైరెక్ట్గా పెద్ద మొక్కలు పెద్ద మొక్క అవి యాపకాయలు కాయలు కాయలేదులే, మనకు కావాల్సింది ఇవే అనమాట. ఇవి ఒక రెండు చెట్లు పూతకొచ్చేసినాయి, మామూలు హైబ్రిడ్ ఇవి. చూడండి చిన్నవి పూతకొచ్చేసినాయి.
ఇది పళ్ళు తీసుకుంటుండవు.
ఏ రారి ఇంటి ఈయన ఓనర్ వస్తే తీసుకెళ్ళి ఒక రెండు మూడు మొక్కలు నాటేసుకుంటుంది మేలు మనం, ఎందుకంటే ఫ్రూట్స్ మొక్కలు కాబట్టి.
ఇదే తీసుకోని వాళ్ళు మనము ఇదే తీసుకోని వాళ్ళు.
రారి ఎటా సార్ సార్ ఎటా అమ్మకి టర్కీ కొడగాలట ఫ్రెండ్స్.
ఏంది? ఏయ్ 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 అటు భయపడిచ్చి వస్తుంది.
ఏంది అది? మూతి చూడు, మూతి మూతి ఆగు ఆగు, బాగా అల్లరిదైపోతుంది. దామ్ రారా.
వచ్చే బాగా ఏమన్నా
ఓకే ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి మనం చేను దగ్గరికి అయితే వెళ్తాం. వెళ్తూ వెళ్తూ దావలో చేను తీసుకొని ఒకసారి అక్కడ కొంచెం చేను చేలో పని ఉందన్నమాట.
ఇప్పుడు శని కాడ పోలేం కానీ పోయి ఆడ పోయి పూలు తెప్పించరా, పూలు తెంపించరా, ఏ ఆ ఎర్ర పూలు తెంపించరా.
ఏం పూలు ఇంటికి నాకు అయ్యే ఈరోజు శనివారం కాదు కదా,
ముప్పై ఉంటుంది ఏమన్నా? ఓ ఓ ఓ
నా బుద్ధిలో వచ్చినాయి నాకు.
యాడికి ఆడ పూలు ఎన్ని ఫంక్షన్లు తిప్పి తిప్పి బాగా అలవాటు ఉంటుంది. ఇలా ఫంక్షన్లకి ఏం పోవాలి కదా, అందుకోసం పోతున్నాడు. పోరా పోరా పోరా, ఏం పర్లేదు. ఆడకుండా దొంగనా కొడక, ఎప్పుడు ఫ్రీ ఫైర్ ఆడుకుంటా మేకలప్పుడు తిరుగుతున్నాడు. మన మావాడు బడిపోతాడు ఫ్రెండ్, స్కూల్ వ్యాన్ బడిపోతాడు.
నరసాపురమే కదా ఆలగడ్డన
Allagadda సెయింట్ థామస్ వాడు. ఈ సెయింట్ థామస్లో బాగా
అడిగి నాని మళ్ళీ ఇస్తా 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 అంటున్నాను.
ఆడ నర్సరీ కాడ వేద్దాంపా, మొక్కలు ఉండే అడిగొద్దాం. కొంచెం కొంచెం ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు. రాజన్న బాండవా,
భద్రంగా నమ్ము. ఏ అంటే కెమెరాలు ఇక్కడ చూసుకుంటూ పోతున్నారా?
నిన్ను తీస్తున్నా. నువ్వు రజనీకాంత్ మాటలు వీడి కలుతుంటే
బాగా బాగా తల్లి నడిచేత యాటికి పోతున్నారమ్మా.
టైం లాలీపాప్ ఇస్తుంది.
ఓ బా వద్దులేమ్మా తిమ్మా. యాయి నడమా బా పరిచయమైంది.
లేకపోతే రాళ్ళతో కొడుతున్నారు కదా.
లేకుండా రాకుండా అది.
ఇదో ఈ దొంగ చూడు వెనుక కూర్చొని బా ఆ బిడ్డ బాగా హెచ్చరిస్తాడు వాళ్ళిద్దరు.
వాడే మంచోడు.
అంటే తాగిన బిడ్డ ముక్కుతా
వాడైతే నిన్ను బెదిరించరాని దొంగోడులే.
లేకుంటే ఏం నడుతున్నావు ఎట్టున్నావు మొక్కజొన్న ఎట్టున్నావు?
ఏమైంది?
ఈ నెల లాస్ట్ ఇరవై పేరు ఇరవై వేలు ఇరవై రాని ఎకరాకు నీకు భారం లేదు.
రాజన్న నాటేది మొక్కజొన్న.
నువ్వు పోయినా అంటే ఎన్ని వచ్చినాయి? నీ పెట్టుబడి వెళ్ళిందా? మళ్ళా అది పోయినా అంటే పెట్టుబడి భయం లేదన్నది.
మొన్నది మొన్న ఈడ పోసినది నీళ్లు లేక ఎండిపోయి అంతా చచ్చిపోయిన దాన్ని కూడా బతికించుకుని పెట్టుబడి తెచ్చిపోయిందిలే.
సరే కానీ
మళ్ళా అట్లా కాదు,
ఇప్పుడు ఏడ పోతున్నావు నువ్వు సైకిల్ నొక్కుంటా?
యువతలో కాసం పోతాడు మళ్ళీ
అంటే ఇప్పుడు సైకిల్ మీద ఎల్ఫారం దొరకొచ్చావు.
ఆడున్నారు. మూడు రోజుల కాదు పని అయిందే.
ఫోన్ చేసి వస్తారు కదా,
ఫోన్ చేస్తుంటే ఎక్కడ బిజీ బిజీ వచ్చింది. ఇదే ఇది ఉండాలి.
అందుకోసం కరెంట్ లేని ఊర్లో.
ఈ రోజు
నేను అంటే ఉండేది మొత్తం ఇప్పుడు
నా బోర్డు పెట్టుకొని నీళ్ళు పెట్టు.
పంట మారినట్టు అని రాజనా, ఎండాకాలం పంట బాగా వస్తుంది అంటారు కదా, అంతే.
అవి ఇంతకుముందు మినుము వేసింటే మళ్ళా ఇవాళకల్లా మొలుచు కదా, మొలిచి మళ్ళీ మినుము అది మొక్కజొన్న తెస్తే సరిపోవు.
ఆడ నీళ్ళు పక్కన మోటార్ బాగుంటే ఎద్దును, పక్కన మోటార్ చెడిపోయింది అన్నాడు.
నీళ్ళు కాదు రాజన్న.
అది తయారు చేసిన తర్వాత నాకు అమ్మగా నోరు వేసుకుని ఉండాల్సిందే కాదు.
ఎంతైతే రాజన్న బోరేసుకోవాలంటే
లక్ష అవుతుంది, అదొక లక్ష, రెండు లక్షలు కావాలి.
రెండు లక్షలు ఖచ్చితంగా ఉండాలి.
పోతున్నారు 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 పోతున్నారు.
అయితే అయితే రా. ఓ.